హాయ్ సిస్టర్స్, ఈ రోజు మనం single colour combination mehndi green colour చాలా మంది చాలా రోజుల నుంచి అడుగుతున్నటువంటి కలర్ అన్నమాట. డిజైన్ చేంజ్ కానీ కలర్ కాంబినేషన్ అయితే ఇదే. నాకు బాగా నచ్చి తీసుకొచ్చినటువంటి శారీ అన్నమాట. శారీ కలెక్షన్ ఒకసారి చూపిస్తాను ఎంత ఉంది అని. సింగిల్ కలర్ కాంబినేషన్, దీంట్లో కలర్ చార్ట్ లేదు, అదైతే గుర్తుపెట్టుకోండి, మళ్ళీ కలర్స్ అడగకండి. ఇక్కడ ఉన్న త్రీ నెంబర్స్లో ఏదైనా ఒక నెంబర్కి మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. మరి ముఖ్యంగా నేను చెప్పేది ఏంటి అంటే, మీరు మా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయితే ఈ కలెక్షన్ ఇంతకన్నా ముందే చూడొచ్చు, ఇంతకన్నా ముందే ఆర్డర్ చేసేసుకోవచ్చు. కాబట్టి జాయిన్ అవ్వడానికి ట్రై చేయండి. ఇక్కడున్న త్రీ నెంబర్స్లో ఏదో ఒక నెంబర్కి కాంటాక్ట్ చేసి వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేయండి అని క్లియర్గా చెబితే మాత్రమే మేము యాడ్ చేస్తాం. లేకపోతే నార్మల్గా యాడ్ చేస్తాం కానీ వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేయము. ఓకేనా, గుర్తుపెట్టుకోండి. ఒక్కసారి కలెక్షన్ ఎంత ఉందో చూడండి. ఇది మనకి వెనీలా జార్జెట్ అండి. ఇక్కడ కింద కూడా కనిపిస్తుంది కదా మీకు, ఫుల్గా ఉంది స్టాక్, ఇక్కడ కూడా ఉంది. మొత్తం కలిపి మనకి ఒక నూట యాభై చీరల పైననే ఉన్నాయి జార్జెట్ మెటీరియల్లో. ఆల్మోస్ట్ నాకు నచ్చిన కలర్స్ అన్నీ కూడా ఆర్డర్ పెట్టానని మీకు చెప్పాను కదా, ఇవే అన్నమాట. ఇలా రోజుకు ఒక వెరైటీ జార్జెట్ పెడతాను. మనకి party wear and fancy saris కూడా వీడియోస్ చేస్తాము, అవి కూడా మిస్ అవ్వద్దు. మా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయితే ముందుగానే చక్కగా నిరభ్యంతరంగా, ఒకవేళ లేదు సోల్డ్ అవుట్ అని చెప్పేది కూడా లేకుండా ఆర్డర్ చేసుకోవచ్చు. మేము చెప్పిన టైమింగ్స్లో కనుక మీరు ఆర్డర్ చేసుకోగలిగితే. ఓకేనా? ఫస్ట్ శారీ చూపించేస్తాను. శారీ వచ్చేసి మనకి మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. చాలా అంటే చాలా బాగుంది కలర్ కాంబినేషన్, చాలా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్. డిజైన్ చూస్తే మీకు అర్థమైపోతుంది ఎలా ఉంది ఏంటి అనేది. చూడండి, చక్కగా మనకి వైట్లో గ్రీన్ లైట్గా మిక్స్ అయ్యే కలర్తో సెల్ఫ్ డిజైన్ లాగా ఇచ్చారు. మొత్తం ఉంటుంది శారీ అంతా కూడా. ఇది total soft and smooth material ఉంటుంది. పళ్ళు, ఇది పళ్ళు. శారీ ఒక్కసారి కింద వరకు కూడా చూడండి ఎలా ఉంది అనేది మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది. Normal wash, rough and tough use చేసుకోవచ్చు. బండకేసి బాదినా కూడా మీకు ఏం ప్రాబ్లం ఉండదు. బ్లౌజ్ చూపిస్తాను సిస్టర్ మీకు. ఇది బ్లౌజ్ చూడండి, కేక చాలా మంచిగా కనిపిస్తుంది. ఈ కలర్ బ్లౌజ్తో ఈ శారీ కనుక కట్టుకుంటే చాలా బాగుంటుంది. అట్ the same time మళ్ళీ స్టాక్ చూపిస్తున్నాను. చాలా మంది సిస్టర్స్ పెట్టిన రెండు గంటల్లోనే అయిపోయినాయా, నాలుగు గంటల్లోనే అయిపోయినాయా అంటున్నారు. అయిపోతాయి సిస్టర్, మా దగ్గర చాలా ఫాస్ట్గా సేల్ ఉంటుంది. స్టాక్ మళ్ళీ ఒక్కసారి చూపించమ్మా. ఇదిగోండి, ఇక్కడ ఇక్కడ ఉన్నాయి దగ్గర దగ్గర. ఇవి మనకి టూ బండిల్స్, ఇక్కడ ఒక బండిల్, వెనక ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి, మొత్తం మూడు ఉన్నాయి. మూడు కాకుండా మళ్ళీ పైన కూడా పెట్టాము, ఇక్కడ కొన్ని ఉన్నాయి. అవి కాకుండా మళ్ళీ ఇది మొత్తం కూడా శారీసే. దీని లోపలికి కొన్ని పడిపోయినాయి, మేము సెట్ చేసాం కానీ ఎందుకంటే మెటీరియల్ చాలా సాఫ్ట్గా ఉంది కదా, సో జారిపోతూ ఉన్నాయి అన్నమాట. కొన్ని లోపలికి కూడా పడిపోయినాయి. ఇంకా అవన్నీ మనం ఊరికే చూపిస్తూ ఉంటే ఓవర్ చేసినట్టు ఉంటుంది. స్టాక్ ఇది మా దగ్గర ఉన్న స్టాక్ మేము అమ్మడానికి మాత్రమే తెచ్చాం, దాచిపెట్టుకోవడానికి కాదు. ఉంటే ఇవ్వండి, లేకపోతే అయిపోయాయా అప్పుడని కొంచెం అంటే ఎలా మాట్లాడతారంటే దాచుకున్నట్టు మాట్లాడుతున్నారు, అందుకనే చెప్తున్నా. ఓకేనా, తొందరగా అయిపోతాయి సిస్టర్స్.
ఏమనుకోకండి, మళ్ళీ రీస్టాక్ చేపిస్తాను, కాకపోతే టైం పట్టేస్తుంది. మళ్ళీ ఎక్కువ ఎప్పుడు ఇప్పుడు ఆర్డర్ పెడితే ఫిఫ్టీన్ డేస్కో ట్వంటీ డేస్కో వన్ మంత్కో వస్తుంది, అందుకోసం చెప్తున్నా. లైక్ చేయడం మర్చిపోవద్దు. అలాగే రిటర్న్ ఆప్షన్ లేదు. వీడియో మొత్తం చూసి క్లియర్గా విని మీకు నచ్చితేనే తీసుకోండి. ఎక్కడ కూడా మేము వాట్సాప్ మెసేజ్ వాట్సాప్ మెసేజెస్ కాదు, ఏం మెసేజెస్ నువ్వు ఒక అంతకన్నాను ఎదురుగా ప్రత్యూషాన్ని పెట్టుకున్నానండి. మామూలుగానే నాకు మతిమరుపు ఎక్కువ, ఉన్నది కూడా పోయింది. ఇన్స్టాగ్రామ్లో ఫేస్ ఫేస్బుక్ కాదు, ఇన్స్టాగ్రామ్లో యూట్యూబ్లో కూడా మెసేజెస్ ఎక్కడా కూడా మేము స్టాప్ చేసి పెట్టుకోలేదు, పబ్లిక్కే వదిలేసాము. వాళ్ళు ఒకవేళ ఇన్ కేస్ బ్యాడ్ ఉంటే కామెంట్ చేస్తారు. వందలో వంద మందికి నేను నచ్చాలని ఏం లేదు, ఒకళ్ళిద్దరు పెట్టడం కామన్. నైంటీ ఎయిట్ పర్సెంట్ నేను కరెక్ట్గా ఉన్నానా లేదా, కరెక్ట్గా నేను వాళ్ళందరికీ అందించగలుగుతున్నానా లేదా అని మాత్రమే నేను చూసుకుంటా, ఓకేనా? వేరే అదర్ ఉంటారు కదా, దానికి సంబంధించిన వాళ్ళు బ్యాడ్ కమెంట్స్ పెట్టినా కూడా నేను పెద్దగా కేర్ చేయను, పెట్టలేదు కూడా అండి. పాపం ఎందుకు అబద్ధం ఆడాలే, కానీ ఎవరు కూడా పెట్టలేదు, మనం కరెక్ట్గా ఉంటాం కాబట్టి. నేను ఏదైతే కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తున్నానో దానికి నేను స్టిక్ ఆన్ అయి ఉన్నాను, మీరు కూడా దానికి స్టిక్ ఆన్ అయిపోయి ఉండిపోండి. Love you all, thank you.